ఈ పది రూపాయల నోట్లు ఏందిరా స్వామి పిల్లకలు ఎట్ట పెరుక్కోబోతుండ్రా? ఓ నేను మీ ప్రవీణ్ గారు. ఈ రోజు వ్యవహారం ఏంటంటే మా వినాయకుడి కోసం మా చెల్లి మా బావ డబ్బులు మాల అయితే తయారు చేసిండ్రు.
డబ్బు
ఆ మాలను తీసుకొచ్చి పూజారి చేతికిస్తే మా పూజారి వినాయకుడికి డబ్బులు మాలేసి మా అందరి చేత పూజ అయితే చేపించిండు.
మా
మా వినాయకుడికి పూజలన్నీ అయిపోయిన తర్వాత అందరు ఎవరు కొబ్బరికాయ వాళ్ళు కొట్టుకునిండ్రు. ఆ తర్వాత ఫైనల్ గా మా బొజ్జగనపైకి హారతి అయితే ఇచ్చుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. చూడండి మా వినాయకుడు డబ్బులు మాలతో ఎట్ట కలకలాడుతున్నాడు. పూజ అయిపోయిన తర్వాత నేనైతే మా ఊరు మొత్తం టిఫిన్ అయితే పెట్టించిన. నేను పెట్టించిన టిఫిన్ బొరుగులు గానీ నేను పూజ నుంచి వచ్చేసరికి మా ఊర్లో ఉండే పిల్ల జల్ల అందరు తింటావు నిండ్రు. నేను కూడా ప్లేట్ నిండా పెట్టించుకొని వేసేసిన. ఆ పూజ అయిపోయిన తర్వాత రోజు పది రూపాయలు డబ్బులు మాల బయటికి తీసి వాటికుండే పిన్నులన్నీ వేరు చేసి మా ఊర్లో చదువుకునే ప్రతి ఒక్క పిల్లోడికి ఈ పది రూపాయల నోటు అందియాలని నిర్ణయించుకున్నాం. అందుకని మా ఊర్లో చదువుకునే ఒకటో తరగతి పిల్లోల నుంచి బీటెక్ పిల్లల వరకు ప్రతి ఇల్లు తిరిగి ఈ పది రూపాయల నోటు అందజేసి సెంటిమెంట్ గా మీ బుక్స్ లో పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పుకుంటూ మా టీం అందరూ కలిసి ఒక్కరికి కూడా కొరవబాకుండా మా ఊరు మొత్తం చదువుకునే పిల్లలకి పది రూపాయల నోట్లు పంచినాం. ఈ సంవత్సరం మీ ఊర్లో డబ్బులు మాలేస్తుంటే ఆ మాలను ఏం చేస్తుండ్రో కామెంట్ చేయండి. సరే మరి ఇంకో వీడియో రేపు వస్తా.